శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలో భాగంగా తిరుమలలో బుధవారం ఉట్లోత్సవం అత్యంత వేడుకగా జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో గోకులాష్టమి ఆస్థానం నిర్వహించిన మరునాడు సిక్యోత్సవం, ఉట్లోత్సవాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగా శ్రీ మలయప్ప స్వామివారు బంగారు తిరుచ్చిపై, శ్రీకృష్ణ స్వామివారు మరో తిరుచ్చిపై తిరువీధులలో ఊరేగుతూ పలు ప్రాంతాలలో ఉట్లోత్సవాన్ని తిలకించారు. ముందుగా శ్రీ మలయప్ప స్వామివారు శ్రీకృష్ణ స్వామివారి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా శ్రీ పెద్దజీయర్ మఠానికి వేంచేపు చేశారు. అక్కడ ఆస్థానం చేపట్టారు. ఆ తరువాత శ్రీవారి ఆలయం ఎదుట ఉట్లోత్సవం ఉత్సాహంగా జరిగింది. సాయంత్రం నుండి రాత్రి వరకు ఆద్యంతం కోలాహలంగా పలు ప్రాంతాలలో సాగిన ఈ ఉట్లోత్సవంలో స్థానికులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉట్లను పగలగొట్టారు. ఈ కార్యక్రమంలో తిరుమల పెద్ద జీయర్ స్వామి, చిన్న జీయర్ స్వామి, ఈవో జె శ్యామలరావు, అదనపు EO CH Venkaiah Chowdary, deputy EO Bhaskar, Peshkar Srihari తదితరులు పాల్గొన్నారు.
అది ఆడపోయినాడు ముందు రమ్మని.